హలో ఎవ్రీవన్, ఇవాళ మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే
సార్. సార్, కొడంగల్లో కలెక్టర్ పై దాడి జరిగింది, రైతుల దాడి. సో అంటే వీళ్ళు దాడి చేయడానికి గల కారణాలు ఏంటి అంటే ఒక కలెక్టర్ స్థానంలో ఉన్న వారిపై?
అంటే కలెక్టర్ గారు ప్రజల యోగక్షేమాలు విచారించడానికో వాళ్ళ బాధలు తెలుసుకోవటానికో వెళ్ళుంటే పరిస్థితి వేరుగా ఉండుండేది. కానీ కలెక్టర్లు ఎప్పుడూ కూడా ప్రజలు బాధల్లో ఉన్నప్పుడు, సమస్యల్లో ఉన్నప్పుడు వెళ్ళి వాళ్ళని కలవాలనో ఓదార్చాలనో లేకపోతే రెగ్యులర్ గా వెళ్ళాలనో, నిజానికి గ్రామ సభ ఏర్పాటు కోసం వెళ్ళాడు ఆయన ప్రతీక్ జైన్.
ఓకే
అయితే ఆయన ఆయనతో పాటు స్పెషల్ ఆఫీసర్లు చాలా మంది వెళ్ళారు అక్కడికి, మొత్తం ప్రభుత్వ పటాలం. వీళ్ళ ప్రోగ్రామ్ ఏంటంటే ఆ లగచర్ల గ్రామం పరిసరాల్లోనూ ఆ దుద్యాల మండలంలోనూ ఫార్మాకి సంబంధించినటువంటి అంటే ఒక క్లస్టర్ కింద తీసుకున్నారు దాన్ని.
ఓకే.
అక్కడ భూసేకరణ జరపటం వీళ్ళ ఉద్దేశం. భూసేకరణ జరిపి అక్కడ ఫార్మా క్లస్టర్ని తీసుకురావాలి అనేది ప్రోగ్రాం. అయితే ఈ భూసేకరణని ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. అక్కడ మాత్రమే కాదు, ఈ క్లస్టర్ల ఏర్పాటు అనే నిర్ణయం ప్రభుత్వం ప్రకటించిన తర్వాత చాలా ప్రాంతాల్లో నిరసన వస్తుంది. నల్గొండ జిల్లాలో కూడా ఇలాంటి కార్యక్రమమే మొదలుపెట్టినప్పుడు అక్కడ కూడా నిరసన వచ్చింది రైతుల నుంచి. అంటే ప్రభుత్వ భూముల్లో మీరు కేటాయింపులు జరిపితే నిరసనలు ఉండవు. ప్రభుత్వ భూముల్లో గతంలో కేటాయింపు జరిగింది, ఫార్మాసిటీ అని ఒక చోటే ఏర్పాటు చేసేటువంటి ఒక ప్రయత్నం జరిగింది.
ఓకే.
అయితే కొత్త ప్రభుత్వం, congress ప్రభుత్వం దాన్ని రద్దు చేసి, ఎందుకంటే హైదరాబాద్ శివార్లలో ఉన్నటువంటి భూమి అది, ఇక్కడ ఫార్మాసిటీ అనేటువంటి ప్రోగ్రామును రద్దు చేసి అన్ని జిల్లాల్లోనూ క్లస్టర్ల నిర్మాణానికి ప్రారంభం చేశారు వీళ్ళు.
ఓకే.
ఈ క్లస్టర్ల నిర్మాణం పేరుతో అంటే ఆయా జిల్లాల్లో ప్రభుత్వ భూములు లేకపోయినప్పటికీ వీళ్ళు ఎక్కడైతే క్లస్టర్ చేయదలుచుకున్నారో అక్కడ ప్రజల నుంచి భూసేకరణ చేస్తున్నారు. ల్యాండ్ పూలింగ్ అంటారు దీన్ని.
ఓకే.
ఈ ల్యాండ్ పూలింగ్ ప్రోగ్రామ్ మొదలుపెట్టారు అన్ని చోట్ల. నల్గొండలో తీవ్ర స్థాయిలో నిరసన వచ్చింది. అదే పద్ధతిలో ఇక్కడ కూడా నిరసన వచ్చింది. ఈ దుద్యాల మండలంలో కూడా నిరసన రావడానికి కారణం ఏంటంటే ప్రజలు ఈ ఫార్మా కంపెనీలు తమ మధ్య తమ పొలాల్లో రావటం పట్ల వ్యతిరేకతతో ఉన్నారు.
ఓకే.
ఒకటి, ప్రభుత్వం ఏం చెప్తోందంటే మీ ఏరియాలో అంటే ఈ ఫార్మా కంపెనీలన్నీ ఒకే చోట ఉండి ఫార్మా సిటీ అనే పేరుతో ఉంటే అక్కడికంటే కూడా మీ మీ జిల్లాల్లోకి దీన్ని వికేంద్రీకరణ చేస్తున్నాం, చేయటం ద్వారా ఎక్కడికక్కడ ఉపాధి అవకాశాలు వస్తాయని చెప్తున్నారు వీళ్ళు. అంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రభుత్వాలు చాలా వ్యూహాత్మకంగా కార్పొరేట్లకి సేవ చేసే పనిలో ఉన్నాయి.
ఈ కార్పొరేట్లకి సేవ చేయటం అనే కార్యక్రమంలో భాగంగా ప్రజలు ప్రజల్ని పట్టించుకోవడం మానేసి చాలా కాలమైంది. ప్రభుత్వాలు చాలా స్పష్టంగా కార్పొరేట్ కంపెనీలని ఫెసిలిటేట్ చేయటమే తమ లక్ష్యంగా పనిచేస్తున్నాయి. అందుకే జనం మీద వాళ్ళు అలా విరుచుకుపడుతున్నారు.
ఓకే.
నిజానికి కలెక్టర్ గారు ప్రజల నుంచి అంటే మొదట ఒక విమర్శ వచ్చింది, ఇంత ముందే వెళ్ళారు భూసేకరణకు. అక్కడికి వెళ్ళినప్పుడు నిరసన వచ్చింది. డిప్యూటీ కలెక్టర్లు వీళ్ళు స్పెషల్ ఆఫీసర్లు వెళ్ళినప్పుడు నిరసన వచ్చిన సందర్భంగా ఇది ఆపేయండి అని అడిగారు వాళ్ళు. ఎందుకు ఆపేయమని అడుగుతున్నారంటే వాళ్ళ గ్రామం పరిసరాల్లో అది ఏర్పాటు చేస్తే, లగచర్ల ఇలాంటి చోట్ల ఇది ఏర్పాటు చేస్తే దీని తాలూకా వ్యర్థాలు ఉంటాయి. ఈ ఫార్మా కంపెనీల తాలూకా వ్యర్థాల వలన ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంది, ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి. రెండోది భూసారానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా కలగచ్చు, వ్యవసాయ ఆధారితమైనటువంటి గ్రామాలు అవన్నీ. కాబట్టి అన్ని రకాలుగా నాశనం అయిపోతామేమో అనేటువంటి భయం ఉంది. అందుకని పచ్చని పొలాలలో ఇలాంటి కార్యక్రమాలు చేయటం కరెక్ట్ కాదు అనే అభిప్రాయం చాలా కాలం నుంచి చాలా మందిలో ఉంది. కానీ ప్రభుత్వాలు అలా ఆలోచించవు. ప్రభుత్వాల ప్రోగ్రామ్ ఏంటంటే కార్పొరేట్లను ఎక్కడో చోట వాళ్ళని ఫెసిలిటేట్ చేయాలి. చేసి ఎలా చేస్తారు వీళ్ళు? ఏదో ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమంగా చెప్తారు. మీకు మీ ప్రాంతంలోనే ఉపాధి దొరుకుతుంది కాబట్టి మీరు భూములు ఇవ్వండి. అమరావతి పేరుతో ఎలాగైతే ఆయన ల్యాండ్ పూలింగ్ చేశాడు, ముప్పై మూడు వేల ఎకరాలు ల్యాండ్ పూలింగ్ చేయగలిగాడు. ఏం చెప్పి చేశాడు? మీ భూములన్నీ కూడా అభివృద్ధిలోకి వస్తాయి, రాజధాని పరివాహక ప్రాంతంలోకి మీ భూములు వస్తాయి, వాటి ధరలు దారుణంగా పెరిగిపోతాయి, మీకు బీభత్సమైన లాభాలు వస్తాయి, ఇవన్నీ చెప్పాడు చంద్రబాబు గారు. చెప్పి వాళ్ళకి కొన్ని భ్రమలు కల్పించగలిగాడు.
ఓకే.
దాంతో పాటు చాలా ప్రాంతాల్లో భూములు రైతులు సాగులు చేయటం మానేసి చాలా కాలమైంది. తొంభై శాతం పైన భూములన్నీ కూడా కౌలు రైతులే సాగు చేస్తారు, చేస్తున్నారు అన్ని చోట్ల. అందుకని కౌలు రైతుల దగ్గర నుంచి డబ్బులు రావడం కొంత ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ప్రభుత్వం అయితే జవాబుదారీగా డబ్బులు వేసేస్తుంది అకౌంట్ లో అనే ఉద్దేశంతో ల్యాండ్ లార్డ్స్ ప్రభుత్వానికి భూములు ఇవ్వడానికి చాలా ఉత్సాహంగా ముందుకొచ్చారు. కానీ ఇప్పుడు ఈ ఫార్మా క్లస్టర్ల ఏర్పాటు కోసం వీళ్ళు నల్గొండ జిల్లాలోను ఇప్పుడు ఇక్కడ వికారాబాద్ లోను వీళ్ళు ఎందుకు దెబ్బతింటున్నారంటే సాధారణ రైతులు వీళ్ళందరూ వాళ్ళ సా వాళ్ళు సాగు చేసుకుంటున్నారు. ఒకటి వాళ్ళు సాగు చేసుకుంటున్నారు, అందుకని వాళ్ళు ఇవ్వటానికి సిద్ధంగా లేరు.
ఓకే.
రెండోది దీనివలన కాలుష్యం వచ్చేటువంటి ప్రమాదం ఉంది, ఇది ఆరోగ్యాలని ఇబ్బంది పెట్టచ్చు, భూసారాన్ని ఇబ్బంది పెట్టచ్చు.
అవును.
కాబట్టి ఈ తరహా కర్మాగారాలు దీని తాలూకా దీని నుంచి వచ్చే వ్యర్థాలు ఎలాంటి దుష్పరిణామాలు చూపిస్తాయో అనేటువంటి ఆందోళనతో పర్యావరణ పరమైనటువంటి ఆందోళన కూడా కలిసి వాళ్ళందరూ ఎందుకు మా జీవితాల్లో విషం చిమ్మే ప్రయత్నం చేస్తారు అని అడుగుతున్నారు.
ఓకే.
దీన్ని రాజకీయ కోణంలోకి తీసుకెళ్ళి అంటే మేము ప్రజలకు మేలు చేయటానికి ట్రై చేస్తున్నాం. ఈ ఫార్మాసిటీ ఎందుకు రద్దు చేసి ఉంటారు బేసికల్ గా అంటే హైదరాబాద్ శివార్లలో ఉన్నటువంటి భూముల్ని జాగ్రత్త పెట్టుకుని ఈ ఫార్మా కంపెనీలకు ఆల్రెడీ ఇచ్చినటువంటి ప్రామిసుల మేరకు క్లస్టర్లలోకి వెళ్ళని నడిపించేసి ఆ తర్వాత ఈ ఫార్మాసిటీ పేరుతో ఏదైతే అంటే ప్రభుత్వ భూముల్లోనే డిజైన్ చేశారు అది. సో ఈ ప్రభుత్వ భూములన్నింటినీ ప్రిజర్వ్ చేసి రేపొద్దున ఇంకేదన్నా కార్పొరేట్ కంపెనీ ముందుకొచ్చినప్పుడు, ఇంకేదైనా అవసరంతో ముందుకొచ్చినప్పుడు వీటిని వాటికి కేటాయిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో, అంటే టోటల్ గా ఈ ఎపిసోడ్ మొత్తం ఫార్మా సిటీ అనే కార్యక్రమాన్ని రద్దు చేయటము, ఫార్మా క్లస్టర్ల ఏర్పాటు కోసం వివిధ జిల్లాల్లో చేస్తున్నటువంటి కసరత్తులు, భూసేకరణ పేరుతో జనాలను కూర్చోబెట్టి మాట్లాడటం మాట్లాడటం కాదు దాడులు చేయటమే, దాడులు చేసి లాగేసుకునే ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే.
ఈ లాగేసుకునేటువంటి ప్రయత్నాలు చేయటం, ఈ మొత్తం వ్యవహారంలో కార్పొరేట్ల పట్ల ప్రభుత్వానికి ఉన్నటువంటి ప్రేమ కనిపిస్తుంది, ప్రజల పట్ల ఉన్నటువంటి ద్వేషం కనిపిస్తుంది. ఈ ద్వేషంతోనే ఈ రకంగా వీళ్ళు బిహేవ్ చేస్తున్నారు, చాలా అగ్రెసివ్ గా వెళ్ళిపోతున్నారు. దీన్ని అడ్డుకోవటానికి ఏం చేయాలో అర్థం కాని రైతులు ఈ రోజు దాడి చేశారు.
ఓకే.
ప్రతీక్ జైన్ మీద దాడి చేసి రాళ్లు విసిరారు. ఇక్కడ ఇక్కడే కాదు, రాళ్లు విసరటం అనే కార్యక్రమం ఇక్కడ ఒక్కటే ఒక చోట జరగల, నల్గొండ జిల్లాలో కూడా జరిగింది, ప్రతి చోట జరుగుతోంది. ప్రజలు తమ భూములు అప్పచెప్పడానికి సిద్ధంగా లేరు.
ఓకే.
అంటే వాళ్ళు నోటిఫై చేసినటువంటి భూముల యజమానులు మాత్రమే కాదు, గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలందరూ కలిసికట్టుగా తిరగబడుతున్నారు. తిరగబడి ఇక్కడ వద్దు అంటున్నారు, ఇక్కడ వద్దు, మీరు ఆల్రెడీ ఫార్మాసిటీ అని కొంత కేటాయింపులు జరిగి ఉన్నాయి కదా, అక్కడ పెట్టేసుకోండి వెళ్ళిపోయి హ్యాపీగా, ఎందుకు మీరు ఊళ్ళ మీద పడి జనాలను హింసిస్తున్నారు అని అడుగుతున్నారు.
ఓకే.
తమ నిరసనని తెలియజేయడానికి రకరకాల ప్రయత్నాలు చేశారు వాళ్ళు, కానీ వినే పరిస్థితుల్లో ప్రభుత్వ అధికారులు లేరు. ఎందుకు లేరు అంటే వాళ్ళ మీద ఆ ప్రెజర్ ఉంది. పైగా ఇది ఇప్పుడు ఈ రోజు జరిగినటువంటి ఇన్సిడెంట్ కొడంగల్ ఏరియాలో జరిగింది, అది సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి సొంత ప్రాంతం, వారి నియోజకవర్గ పరిధిలోకి వచ్చినటువంటి ప్రాంతం.
ఓకే.
అక్కడి నుంచే మొదలు పెట్టాడు ఆయన. మొదలుపెట్టి మొత్తం రాష్ట్రం అంతా ఈ ఫార్మా క్లస్టర్ల నిర్మాణం రెండు వేల ఎకరాలు రెండు వేల ఎకరాలు అలా తీసుకుంటున్నారు. ఈ ప్రాసెస్ లో భాగంగానే రైతుల మీద వాళ్ళు దాష్టీకం చేస్తున్నారు, రైతులేమో నిరసన తెలియజేసి తమ పొలాలు కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే.
క్రమంగా ఈ దేశ ప్రజల్ని కార్పొరేట్ల రథచక్రాల కింద నలిపేయటానికి ప్రభుత్వాలు సంసిద్ధం అయిపోయినాయి అంటానికి ఇదేదో congress ప్రభుత్వం ఇది భిన్నంగా వ్యవహరిస్తుంది అనుకునే పరిస్థితి ఏమీ లేదు. congress అయినా, కమ్యూనిస్టు పార్టీల ప్రభుత్వాలైనా, కేరళలో ఉన్నటువంటి సిపిఎం ప్రభుత్వమైనా, ఇంకో చోట ఉన్న ఇంకో పార్టీ ప్రభుత్వం అయినా, ఏ పార్టీ ప్రభుత్వాలైనా సరే కేంద్ర వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం చేసిన దుర్మార్గం, కేంద్రంలో వీళ్ళకి ప్రతిపక్షంగా ఉన్నటువంటి పార్టీ అధికారంలో ఉంటే అది దుర్మార్గంగా కనిపిస్తుంది. కానీ అధికారంలో ఉంటే వీళ్ళందరూ చేసే పని ఒకటే. భారతీయ జనతా పార్టీ ఏ పని చేస్తోందో కేంద్రంలో ఉండి తెలంగాణలో congress పార్టీ కూడా అదే చేస్తోంది. అంటే అడవుల్ని ఖాళీ చేయించి కార్పొరేట్లకు కట్టబెట్టడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తుంటే ఊళ్ళలో రైతుల దగ్గర నుంచి భూములు లాక్కొని కార్పొరేట్లకు కట్టబెట్టే పని ఇక్కడ జరుగుతోంది.
ఓకే.
ఇద్దరి లక్ష్యం ఒకటే. అంటే ఈ ఏకసూత్రతకి కారణం ఏమిటి అంటే పరిపాలన ఎవరు చేస్తున్నారు అనేది అర్థమవుతుంది. ఏకసూత్రత అర్థమైతే భారతదేశంలో పరిపాలన మోడీ గారు చేయటం లేదు, లేకపోతే తెలంగాణలో పరిపాలన రేవంత్ రెడ్డి గారు చేయట్లేదు. వరల్డ్ బ్యాంక్ నడిపిస్తోంది డ్రామాని.
ఓకే.
వరల్డ్ బ్యాంక్ పరిపాలనలో ప్రపంచం ఉంది, ఉండటం వలన భారతదేశంలో ఈ ప్రాబ్లమ్స్ మొదలైనాయి. ఇది అభివృద్ధి అనే పేరుతో జరుగుతాయి ఈ దాడులు. అభివృద్ధి అనేది ప్రస్తుతం ప్రజలకి ఉగ్రవాదం కంటే కూడా దుర్మార్గమైన పదంగా కనిపిస్తోంది. ఏ అభివృద్ధి పేరుతో ఎవరిని ఎక్కడ నిర్వాసితులు చేస్తారో అని భయపడి జనాలు వణికిపోతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ ఫార్మా క్లస్టర్ల వ్యతిరేక ఉద్యమం తెలంగాణలో అంటే ఒకవైపు మూసీ ప్రక్షాళన లేకపోతే ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ అనే పేరుతో చెరువుల పరిరక్షణ, ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ, హైడ్రా ఏర్పాటు, తద్వారా ఎక్కడ ఎవరు ప్రభుత్వ స్థలాల్లో కానీ లేదు ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళ ప్రాంతాలుగా నోటిఫై అయినటువంటి ఏరియాల్లో ఎవరు వేలు పెట్టినా తీవ్ర స్థాయిలో విరుచుకుపడి దాడులు చేసేస్తున్నారు. అక్కడ ఎవరన్నా గుడిసెలు వేసుకుంటే నిర్దాక్షిణ్యంగా పీక అవతల పారేస్తున్నారు. అకామిడేట్ చేస్తాము అని చెప్తున్నారు కానీ అకామిడేట్ చేయడం జరుగుతుందా లేదా తెలియదు, ఎవరెవరిని అకామిడేట్ చేస్తారో తెలియదు. ఇలా ఈ ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ హైదరాబాద్ చుట్టుపక్కల పర్టికులర్ గా ఇది చేస్తూ గ్రామీణ ప్రాంతాల్లో భూసేకరణ ద్వారా కొంత భూమిని అదనంగా సంపాదించుకుని తాము హామీలు ఇచ్చినటువంటి కార్పొరేట్ కంపెనీలను ఫెసిలిటేట్ చేసే పనిలో ప్రభుత్వం రైతులను వేధించేటువంటి కార్యక్రమం నిర్వహిస్తోంది విజయవంతంగా.
ఓకే.
దీనికి వ్యతిరేకంగా రైతు సంఘాలు నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఖచ్చితంగా ప్రజల మీద, రైతుల మీద చేస్తున్న దాడే. ఎన్ని కబుర్లు చెప్పినా మీ ప్రాంతంలో ఒక ఫార్మా కంపెనీ వస్తే మీకు ఉద్యోగాలు వస్తాయి అని చెప్పడం ఎక్కడెక్కడ ఇంతకు ముందు కూడా చాలా చోట్ల ఇలాంటి కంపెనీలు వచ్చాయి. ఇప్పుడు నల్గొండ జిల్లా జనాలు కూడా అదే, గతంలో కూడా ఇక్కడికి కంపెనీలు వచ్చినాయి. కానీ లోకల్స్ కి ఇచ్చినటువంటి ఉద్యోగాలు పరిస్థితి ఏమిటి అంటే వాచ్మెన్లు కానీ ఇలా వాడేసుకుంటున్నారు తప్ప ఇక్కడ ట్రైన్డ్ పీపుల్ దొరకరు వాళ్ళకి.
ఓకే.
ఈ ఫార్మా కంపెనీల్లో పనిచేయటానికి సంబంధించి అంటే లోయర్ లెవెల్లో లోకల్ లేబర్ని వాడతారు తప్ప పై స్థాయిలో ఉద్యోగాలన్నీ కూడా బయట వాళ్ళకే ఇస్తారు వాళ్ళు. అంటే ఈ ఫార్మా క్లస్టర్ల ఏర్పాటు దగ్గర లోకల్ పీపుల్ని ఎడ్యుకేట్ చేసి వాళ్ళని ఉపాధి వైపు నడిపించేటువంటి సాంకేతిక విద్యను వాళ్ళకి నేర్పేటువంటి ఏర్పాట్లు ఏవి ప్రభుత్వం చేయదు. అసలు వాళ్ళకి ఆ దృష్టి లేదు. ఆ దృష్టి ఉండి చేసేవాడు వేరేగా చేస్తాడు.
ఓకే.
ముందు ప్రతి ప్రాంతంలోనూ అక్కడికక్కడ విద్య అంటే ఆ ఏరియాని ఏ పథకం ద్వారా అభివృద్ధి చేయాలనుకుంటున్నారో దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇంటలెక్చువల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటుకి అక్కడ ఒక విద్యా సంస్థను ఏర్పాటు చేయటం కూడా జరగాలి. అసలు ఆ ప్రోగ్రామే లేదు వీళ్ళకి. భూములు లాక్కుని కార్పొరేట్లకు ఇచ్చేసి చేతులు కడిగేసుకుని ఆ వచ్చిన ముడుపులతో ఇంకో వ్యాపారంలోకి విస్తరించాలనే తాపత్రయం తప్ప రాజకీయ నాయకులకి ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఇలా జరగదు.
ఓకే.
రేపు పొద్దున ప్రతి క్లస్టర్లోనూ వచ్చేటువంటి ఫార్మా కంపెనీలలో స్థానికులకు ఉద్యోగాలు వస్తాయి అనే మాటలో పూర్తి అబద్ధం ఉంది. ఆ అబద్ధంలో ఉన్న నిజమేమిటంటే వాచ్మెన్లు, ఊడ్చేవాళ్ళు, లోపల పారిశుధ్యపు పనులు చేసేవాళ్ళు, మోసేవాళ్ళు, ఎత్తేవాళ్ళు, ఈ తరహా కింది స్థాయి ఉద్యోగాలు తప్ప పై స్థాయి ఉద్యోగాలు లోకల్స్కి ఇచ్చే అవకాశం ఉండదు. దీన్ని గుర్తించాలి.
ఓకే.